చిన్నప్పటి నుంచి ఏమవుతుంది, ఏది కావాలంటే అది వచ్చేస్తుంది, కష్టపడి సాధించే లక్షణం లేదు. ఓకే, అలాంటప్పుడు ప్రెషర్ తట్టుకునే కెపాసిటీ వాళ్ళలో రెసిలియన్స్ లేదు. లేనప్పుడు ఏదైనా అయినప్పుడు ఇది జరగకపోతే వీళ్ళు ఏమంటారు, సో ఇమీడియట్గా కోపింగ్ అప్ మెకానిజం వాళ్ళలో లేకపోవడం, సో క్షణికావేశానికి లోన్ అవ్వడం. సో అది మనం బిల్డ్ చేయాలి ఫస్ట్ నుంచి కూడా.
యాజ్ I told తొందరగా బర్స్ట్ అవుట్ అవుతున్నారు. దానికి కూడా పేషెన్స్ ఒకటేనా? ఇంకేమైనా కారణాలు అయి ఉంటాయా అంటారా?
ఓకే, అంటే can you just give me certain examples? తొందరగా బర్స్ట్ అవ్వడం అనేది
తొందరగా బర్స్ట్ అంటే పేరెంట్స్ ఒక మాట చెప్తూ ఉంటారు మేడం, ఇలాగా ఇలా చెయ్యి, అలా చదువు, ఈ నువ్వు ఈ దారిలోనే వెళ్ళు అంటే, లేదు నాకు ఇష్టం లేదు, నేను ఇలానే ఉంటాను అని పేరెంట్స్ మీద అగ్రెషన్ అయిపోవడము.
ఈ ఫ్రీడమ్ ఎక్కడి నుంచి వస్తుంది అసలు?
పేరెంట్స్ దగ్గర నుంచి వస్తుంది.
సో మైండ్ని ఒక సర్టన్ వేలో వాళ్ళు ప్రోగ్రామ్ చేశారు. అంటే you can talk for yourself. Okay, అంటే నువ్వు బయట వాళ్ళ దగ్గర నీ కోసం మాట్లాడొచ్చు, స్కూల్ వాళ్ళ దగ్గర నీ కోసం నువ్వు మాట్లాడొచ్చు, అత్తయ్య మామయ్య దగ్గర నీ దగ్గ నీ కోసం నువ్వు మాట్లాడొచ్చు. సో ఒక్కసారి మైండ్ బ్యారియర్స్ని బ్రేక్ చేయడం వాళ్ళకి పేరెంట్స్ ట్యూన్ చేశాక అది ఎవరి దగ్గరైనా వాళ్ళు బ్రేక్ చేయడం నేర్చుకుంటారు కదా. సో అది వాళ్ళ పేరెంట్స్ దగ్గర కూడా వాళ్ళు బ్రేక్ చేస్తున్నారు.
అవును. ఓకే.
సో ఈ డిసిప్లిన్ అనేది ఆర్ బ్యారియర్స్ అనేది, సంస్కారం అనేది పేరెంట్స్ చిన్నప్పటి నుంచి వాళ్ళలో ఇన్కల్కేట్ చేస్తే, అరే పెద్దవాళ్ళు ఏమైనా అనుకుంటారు, లేకపోతే ఇవి మనం చెయ్యకూడదు అనేది వాళ్ళలో బిల్డ్ అయితే పేరెంట్స్ దగ్గర కూడా ఇలా వాళ్ళు బ్రేక్ చేసి మాట్లాడరు. ఒక్కసారి మైండ్ బౌండరీస్ దాటడం నేర్చుకుంటే అది అమ్మా నాన్న అయినా బయట వాళ్ళైనా దానికి సరిహద్దులు తెలియదు కాబట్టి సో ఆటోమేటిక్గా they are open to talk about what they are feeling. So వాళ్ళు ఎక్స్ప్రెస్ చేసేస్తారు, నాకు ఇది నచ్చలేదు నేను చేసేస్తాను, నాకు ఇది వద్దు.
ఓకే.
So they are vocal about what they are feeling.
Okay.
So అది parents are training them.
Parents తప్పంటారు.
తప్పు అంటే అది మీకు ఇప్పుడు బాధ కలిగిస్తుంది అంటే ఆ ఫ్రీడమ్ మీరే నేర్పించారు. So you need to accept that. అది వాళ్ళకి మనమే నేర్పిస్తున్నాము.
ఓకే.
లేకపోతే స్లోగా మనం వాళ్ళని పంపిస్తున్న సమాజం నుంచి వాళ్ళు నేర్చుకుంటున్నారు that we can be vocal about what we want. So generations మారుతున్నాయి. ఒకప్పుడు ఉన్నటువంటి పద్ధతులు ఇప్పుడు ఏదైతే లేదో కొన్ని వాళ్ళ నుంచి వస్తున్నాయి, కొన్ని పేరెంట్స్ కూడా మా పిల్లలు ఫీల్ అవ్వకూడదు, సెన్సిటివ్గా హర్ట్ అవ్వకూడదు, వాళ్ళకి ఏం కావాలంటే అది ఇచ్చేయాలి, మనం కష్టపడ్డాం వాళ్ళు కష్టపడకూడదు.
నేను ఇలా కష్టపడ్డాను, నా పిల్లలు కష్టపడకూడదు అని అనుకుంటారు ప్రతి పేరెంట్ అనుకుంటారు.
ఎస్,
అయితే ఇంకోటి మేడం, ఈ యంగ్ ఏజ్లోనే పిల్లలు రిలేషన్లోకి వెళ్తున్నారు, ఈవెన్ ఇన్ సెకండ్ థర్డ్ స్టాండర్డ్స్లో కూడా. సో వాళ్ళ మైండ్ని ఎలా ట్రైన్ చేయాలి అంటే ఎలా తెలుస్తుంది వాళ్ళకి ఇంత చిన్న ఏజ్లో?
ఎలా తెలుస్తోంది అంటే everyone knows answer for this. నేను చెప్పక్కర్లేదు, వీడియో చూసే వాళ్ళు కూడా ఆన్సర్ చెప్తారు. You have more chances of getting explore to the subject. మీరు ఎక్కడ చూసినా ఉండే వేటి గురించి సాంగ్స్ చూస్తున్నారు, లేకపోతే అంటే ఇన్స్టాగ్రామ్ ఓపెన్ చేసినా, ఫేస్బుక్ ఓపెన్ చేసినా, యూట్యూబ్ ఓపెన్ చేసినా అన్నిట్లో ఉండేది వీటి గురించి, రైట్?
లవ్ గురించి. అవును.
సో ఈ రిలేషన్షిప్ కంటెంట్ ఎప్పుడైతే వస్తుందో అది వాళ్ళకి చాలా క్యాజువల్ అనిపిస్తుంది. ఓకే, అండ్ మనం తినే ఫుడ్ వీటన్నిటి మూలంగా హార్మోనల్ చేంజెస్ ఒకటి. ఓకే, సో మైండ్ హార్మోన్స్ వీటన్నిటి ఇంపాక్ట్స్ మూలంగా అసలు అదంటే ఏంటో తెలియని ఏజ్ వాళ్ళు కూడా just getting into that relationship.
Yes.
And ఇంకా జెన్జీ, జెన్ ఆల్ఫా వాళ్ళు యూజ్ చేసే టర్మినాలజీస్ మీకు ఎంతమందికి తెలుసో?
Right. Right.
Yeah, there are multiple kind of flings, nano ships, bench ships, చాలా షిప్స్ ఉన్నాయి which are actually not serious relationships.
Live in relationships concepts కావచ్చు, లేకపోతే ఫ్రెండ్స్ విత్ బెనిఫిట్స్ అని ఇంకా రకరకాలు ఉన్నాయి. But I didn't heard this. ఇవేంటి అసలు?
వీటిల్లో ఎమోషన్స్ సీరియస్ ఉండదు. Like they are not serious of getting into married. అంటే ఇవి not lasting for longer period of time అనమాట. హార్డ్లీ కపుల్ ఆఫ్ వీక్స్ ఉంటాయి.
కొన్ని కొన్ని టర్మ్స్ ఇప్పుడు మనం మాట్లాడుకునే ఆహ్, కొన్ని టర్మ్స్ ఉన్నాయి కదా మేడం. ఇంకా ఏమేమి ఉంటాయి ఇటువంటివి?
అంటే ఇప్పుడు మేము ఈ ఫీల్డ్లో ఉన్నాం కాబట్టి లైక్ you know ఈ జెన్ ఆల్ఫా కిడ్స్ వచ్చి when they speak to us, then we feel like you know అంటే they say fling. Fling అంటే ఏంటి అంటే it's only like you know they have a crush, attraction and a physical connect, but they are not emotionally attached with them.
Okay.
అలాంటి ఫ్లింగ్స్ చాలా ఉండొచ్చు వాళ్ళకి.
Okay.
Okay, so which is very difficult for millennium kids. Millennium kids అంటే నైంటీస్ కిడ్స్కి వాటిని ఇమాజిన్ చేయడం కూడా చాలా డిఫికల్ట్.
ఎస్.
అరే, ఒక మనిషి ఎమోషన్ లేకుండా ఎట్లా మనం ఒక కుక్క పిల్లని, ఈవెన్ ఒక పావురానికి మనం ఫుడ్ వేస్తే కూడా we get attached to that, but how can this kids be so like you know ఒక మనిషితో ఉండి వాళ్ళతో ఎమోషన్స్ లేకుండా ఎట్లుంటారంటే, yes, they are being like that.
Okay.
వాళ్ళకి ఏ ఎమోషన్స్ ఉండవు. Easily they will be having fun, other relation and getting forget about them and moving on. అలాగే situationship.
హ్మ్. Situationship, friends with benefits, all these things.
Okay, దాని తర్వాత ఇంకోటి ఏదో బెంచ్ షిప్ లాంటిది ఏదో ఒకటి అనమాట. అంటే ఆ, ఒకప్పుడు జాబ్స్ వస్తే ఉండేది, అంటే నేను బెంచ్ మీద ఉన్నాను అనే ఒక టర్మినాలజీ, అది వచ్చేసి ఇప్పుడు రిలేషన్షిప్లో కూడా ఉంటుంది. The thing is like you know when you are in a relationship, for safe side the other person will be on a bench.
Okay.
If this guy doesn't work out time being, then you will be having a spare somewhere else.
Okay.
So ఇలాంటి చాలా things are going on.
Right.
Nanoship is also like you know it last hardly for two to three weeks, not more than that.
<chuckles> Nano very small.
Yeah, so and they say that very casually, like ఇంతే మేడం, సీరియస్ రిలేషన్షిప్ అయితే ఇప్పటిదాకా మేము లేము అని.
వస్తూ ఉంటారా మీ దగ్గరికి? యంగ్ కిడ్స్ వస్తుంటారా? పేరెంట్స్ తీసుకొస్తారా? వాళ్ళే వస్తూ ఉంటారా?
So what do you mean by young kids?
Seventh standard, eighth standard, tenth standard వరకు.
At least seventh, eighth వాళ్ళు ఇంకా వాళ్ళు ఏమైనా సీరియస్ ఎమోషనల్ ఫీలింగ్స్లో ఉండొచ్చు. ఈ షిప్స్ అని చెప్పే వాళ్ళు at least like you know they'll be about twenty, about eighteen, twenty నుంచి థర్టీ లోపు ఉన్న వాళ్ళే ఈ టర్మినాలజీస్ యూజ్ చేస్తున్నారు.
సో మేడం, ఆహ్, డిజిటల్ డిటాక్స్ గురించి మాట్లాడుకుంటే, ఈ స్క్రీన్‌కి బాగా అలవాటైపోతున్నారు. పిల్లలు కావచ్చు, పెద్దవాళ్ళు కావచ్చు. అసలు మొబైల్ అనేది ఒక ఆర్గన్ లాగా అయిపోయింది మన బాడీలో. సో డిజిటల్ డిటాక్స్ నుంచి మనం ఎలా డిజిటల్ డిటాక్స్ ఎలా చేసుకోవాలి?
అబ్సల్యూట్. అసలు ఫస్ట్ విల్లింగ్నెస్ లేకుండా అది చేయడం చాలా కష్టం. సో అడిగే వాళ్ళందరూ, see, why you are getting so addicted to your mobile? First reason is because of the reels. ఒక రీల్ మీరు చూడడం స్టార్ట్ చేస్తే you are keep on going to the next, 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 because your dopamine is keep on kicking in. And మీకు తెలియకుండా మీ యాంగ్జైటీ లెవెల్స్ కూడా పాపప్ అవుతాయి.
You can just observe. ఎవరైతే ఈ రీల్స్ కాన్స్టెంట్గా చూస్తున్నారో, even research shows that your anxiety is increasing only because of watching this one. అందుకనే మీ పేషెన్స్ లెవెల్ ఎందుకు తగ్గిపోతుందంటే, మీరు వన్ అవర్ చూసే కెపాసిటీ నుంచి, థర్టీ మినిట్స్ నుంచి ఇప్పుడు ఒక రీల్ మీరు టూ మినిట్స్ ఉన్నా చూడలేని కెపాసిటీకి వెళ్ళిపోయారు.
ఓకే. అవును. అవును.
You want a reel which is just below thirty seconds.
ఆ రీల్‌ని కూడా టూ ఎక్స్‌లో పెట్టుకొని చూస్తున్నాము.
ఎందుకంటే పేషెన్స్ తగ్గిపోతుంది. సో ఇలా ఉంటే your enjoying of anything will just go down. So at least slow స్లోగా డీటాక్సింగ్ అంటే ఏంటి అంటే time limitation before going to bed. So dopamine kick in అవ్వడానికి ఇదే కాకుండా మనకి ఇంకా వేరే activities which is giving you joy, స్లోగా కంపెన్సేట్ చేసుకుంటూ రావాలి. కానీ హై డొపమైన్ కిక్ ఇన్ మీకు రీల్స్ మూలంగా వస్తుంది. సేమ్ కంపెన్సేషన్ వేరే యాక్టివిటీ తోటి మీకు రాదు ఇనిషియల్గా. కాబట్టి don't get confused with your mind.
Okay.
Okay, so which is giving you a positive thing, ఇది negative coping up thing. Take a positive coping up thing but which is healthier. ఎక్సర్సైజ్కి వెళ్ళొచ్చు, లేకపోతే you know మెడిటేషన్కి వెళ్ళొచ్చు. బట్ అది మీకు హ్యాపీనెస్ని యా ఇన్స్టెంట్ హ్యాపీనెస్ ఇవ్వదు.
ఇన్‌స్టంట్ హ్యాపీనెస్‌నివ్వదు.
కాబట్టి you are not doing that. కానీ what I'm gaining out of it అంటే అల్టిమేట్గా ఏమీ ఉండట్లేదు. సో కాబట్టి ఏంటి అంటే రెస్ట్రిక్టెడ్ స్క్రీన్ టైం అనేది ఇంపార్టెంట్. అయితే పిల్లలకి వాళ్ళంతట వాళ్ళు
అసలు చేయట్లేదు. వాళ్ళంతట yes.
చెయ్యలేరు. So monitoring of parents is only mandatory. So screen time restriction. So దానికి మీరు ఆ, ఏమంటారు, మనకు కొన్ని గేమ్స్ ఉంటాయి. So నేను ఇది అచీవ్ చేస్తే I will get this weapon, నేను ఇది అచీవ్ చేస్తే I will get this mask.
okay.
ఆ టైంలో see, you keep certain targets for your own self. If you win that target, you go for extension of your screen time, or else for that day you need to limit your screen time.
Parents కూడా ఇలా చెప్తూ ఉండాలి. నువ్వు ఇది చేస్తే నీకు మంచి గిఫ్ట్ ఇస్తాను. మళ్ళీ ఇమ్మీడియేట్‌గా ఈ గిఫ్ట్స్ ఇవ్వడం ఇమ్మీడియేట్‌గా చేయకూడదు కదా!
అది అది మోటివేషనల్ టాస్క్ అవుతుంది పేరెంట్స్కి. కానీ పిల్లలకి లిమిటేషన్ స్క్రీన్ టైంకి వాళ్ళకి లాకింగ్ సిస్టమ్స్ ఉంటాయి. ఆటోమేటిక్గా మొబైల్ లాక్ అయిపోతుంది. There are certain technical parts which I T guys will be aware of. There are కొన్ని యాప్స్ ఉన్నాయి. వాళ్ళ కిడ్స్ మొబైల్లో అవి కనుక డౌన్లోడ్ చేస్తే ఏ యాప్స్ని వీళ్ళు ఎంతసేపు చూస్తున్నారు, వీళ్ళు పెట్టిన లిమిటేషన్ ప్రకారంగానే వాళ్ళు అవి చూడొచ్చు. దాని తర్వాత అది ఆటోమేటిక్గా యాప్ లాక్ అయిపోతుంది.
Okay.
So adults have to take care of youngsters. మరి అడల్ట్స్ వాళ్ళ గురించి వాళ్ళు మాత్రమే చూసుకోవట్లేదు.
చూసుకోవట్లేదు.
So before going to bed మాత్రం ఫస్ట్ స్టార్ట్ చేయాలి. మార్నింగ్ లేచిన తర్వాత స్టాప్ చేయగలగడం. ఈ రెండు సంకల్పాలు అంటే బెడ్రూమ్లోంచి ఫస్ట్ మొబైల్ తీసి బయట పెట్టడం మొదలు పెడితే అది ఫస్ట్ డీటాక్స్ కింద స్టార్ట్ అవుతుంది.
సో, ప్రతిరోజు కొంతమంది లెవ్వంగానే ఆహ్, మొబైల్ చూస్తూ ఉంటారు.
ఒకప్పుడు కరాగ్రే వసతే లక్ష్మి అని ఫస్ట్ చేతిని చూసేవాళ్ళు, ఇప్పుడు ఫస్ట్ పక్కనున్న మొబైల్ తీస్తున్నారు.
చేతులు చూసుకో మొబైల్.
అందుకని first keep mobile out of your bedroom.